వనిపెంట సుబ్బారెడ్డి, హైమావతి దంపతులు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వింజమూరు పట్టణంలోని నారాయణ పాఠశాల ప్రాంగణంలో శనివారం రాత్రి అంబలి పడిపూజ కార్యక్రమం నిర్వహించారు. నారాయణ హైస్కూల్ ప్రాంగణం పురవీధులు విద్యుత్ కాంతులతో విరజిల్లాయి. మామిడి తోరణాలు, అరటి బోదెలు, సుగంధభరిత పుష్పాలతో శ్రీ విఘ్నేశ్వరుడు, శ్రీ అయ్యప్పస్వామి, శ్రీ సుబ్రహ్మణ్యస్వామి మందిరాలను, 18 మెట్లను, ధ్వజస్తంభాన్ని అత్యంత సుందరంగా ఏర్పాటు చేశారు. స్వామివారి పంచలోహ విగ్రహాలను మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, బాణాసంచాల నడుమ ఊరేగింపుగా తీసుకువెళ్లి మందిరాలలో కొలువు తీర్చారు. అనంతరం పురోహితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన భజన భక్తులను మంత్రముగ్ధులను చేశాయి. భక్తి పారవశ్యంతో అయ్యప్ప స్వాములు భజన చేశారు. హరిహరనామం పాటతో భజన కార్యక్రమం ముగిసింది. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు, గోవిందమాలధారణ భక్తులు, శివమాలధారణ భక్తులు, భక్త బృందం పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి అయ్యప్ప స్వామి కృపకు పాత్రులు అయ్యారు.
కాసేపు కూర్చుంటారా? మళ్ళీ ఇంకో పాట వేద్దామా?
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.